హాయ్ అండి, welcome to Aaruhi 1 gram gold jewellery. No returns, no exchange, no COD అండి. Opening videos compulsory for any damages అండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి మనకి ఏపీకి టీఎస్కి 60 రూపీస్ అండి. ఫర్ అదర్ స్టేట్స్కి 100 రూపీస్ అండి. మనకి ఏది నచ్చినా కింద ఉన్న వాట్సాప్ నెంబర్స్కి మెసేజ్ చేయండి. మన సెట్స్ చూద్దామండి. చూడండి, బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. జస్ట్ ఫర్ 550 అండి. చూడండి, జస్ట్ ఫర్ 550. చాలా బాగుందండి పీస్ అయితే. ఫినిషింగ్ చూడండి, చాలా బాగుంది. మాకు ఏది నచ్చినా కింద ఉన్న వాట్సాప్ నెంబర్స్కి మెసేజ్ చేయండి. మాకు నెక్స్ట్ వచ్చేసి చూడండి, బ్యూటిఫుల్ పీసెస్ అండి, అస్సలు మిస్ కావద్దు. జస్ట్ ఫర్ 599 అండి. చాలా బాగుందండి పీస్ అయితే. చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. జస్ట్ ఫర్ 599 అండి. ఇంత తక్కువ రేట్లో ఎక్కడా దొరకదు మీకైతే. చూడండి, చాలా బాగుందండి. చూడండి, మనకి earrings చూడండి, చాలా బాగుంది. జస్ట్ ఫర్ 599 అండి. With earrings. Earrings మనకి బయట 200-300 వరకు ఉంటున్నాయి కదండి, విత్ నెక్ సెట్స్. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. 599. మాకు స్టోర్ కూడా విజిట్ చేయొచ్చండి నచ్చితే. మనకు స్టోర్ వచ్చేసి అల్వాల్ హిల్స్ అండి, రోడ్ నెంబర్ 15. చాలా బాగుందండి పీస్ అయితే. జస్ట్ ఫర్ 599 అండి. మరి నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి, with stones, just for 550 అండి. మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుందండి పీస్ అయితే. చూడండి, మా దగ్గర ఉన్నాయని కూడా యూనిక్ పీస్ అండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. ఏది నచ్చినా కింద ఉన్న వాట్సాప్ నెంబర్స్కి మెసేజ్ చేయండి. చూడండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది.
జస్ట్ ఫర్ 550 అండి. చాలా బాగుందండి పీస్ అయితే చూడండి. జస్ట్ ఫర్ 550 అండి. earrings చూడండి ఎంత బాగున్నాయో చూడండి. చూడండి చాలా బాగుందండి. నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి, జస్ట్ ఫర్ 550 అండి. విత్ లాంగ్, ఇదైతే చాలా లాంగ్ ఉందండి, చాలా బాగుంది. Just for 599. Beautiful neck pieces అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏది నచ్చినా కింద ఉన్న వాట్సాప్ నెంబర్స్కి మెసేజ్ చేయండి. చాలా బాగున్నాయండి పీసెస్ అయితే, విత్ లాంగ్ చైన్. బయట మార్కెట్లో చాలా రేట్స్ ఉన్నాయండి, మా దగ్గర యూనిక్ పీసెస్ ఉన్నాయి కదా అన్నీ కూడా. ఏది నచ్చినా కింద ఉన్న వాట్సాప్ నెంబర్స్కి మెసేజ్ చేయండి. Thanks for watching. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. Thank you so much.